బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయాన్ని జేసీ వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీ చేశారు. కార్యాలయంలోని పలు రికార్డులను ఆయన పరిశీలించి రెవెన్యూ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఓ పొలం వివాద విషయంలో ఎంఆర్ఓ అంబటి వెంకటేశ్వర్లు వద్ద పలు విషయాలను ఆరా తీశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆకుల మల్లికార్జున అనే వ్యక్తి ప్రతి వారం జరిగే ప్రజా సమస్యల విజ్ఞప్తి వేదిక కార్యక్రమానికి వచ్చి తన సమస్యను పరిష్కరించాలని నివేదికలు ఇచ్చారన్నారు. ఇందులో భాగంగానే ఎంఆర్ఓ కార్యాలయంలో రికార్డులు పరిశీలించామని తెలిపారు. మల్లికార్జున ఫిర్యాదు ఏంటంటే, తనకు సర్వే నెంబర్ 129లో దువ్వూరు విలేజ్ లోని సర్వే నెంబర్ 88 కొంత ల్యాండ్ ఉందని తెలిపారు. అయితే ఆ ల్యాండ్ లో ఇరిగేషన్ కాలువ ఉందని తమకు అనేక సార్లు ఫిర్యాదు చేశారన్నారు. సర్వేయర్ల ద్వారా ఎన్నిసార్లు సర్వే చేయించినా అతని ల్యాండ్ లో ఇరిగేషన్ కాలువ లేదని స్పష్టమైందని అన్నారు. అయితే సర్వే నెంబర్ 130లో మాత్రం 4 సబ్ డివిజన్లలో ఉన్నాయని అన్నారు. వాటిని క్లబ్ గా చేశాక అందులో కెనాల్ ఉందని తెలిపామన్నారు. అయితే అతని వాదన సరిగ్గా తనకు న్యాయం చేయడం లేదంటూ ఫిర్యాదులు ఇచ్చారన్నారు. దీనిపై ఫీల్డ్కి వెళ్లి పరిస్థితులను పరిశీలించి రికార్డులను పరిశీలించామని తెలిపారు.
నమస్కారం అండి. నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. మాకు వచ్చేసి బుచ్చి మండలం నుంచి ఆకుల మల్లికార్జునరావు గారని రెగ్యులర్గా అంటే వీక్లీ వచ్చేసి మనకి స్పందన అదే పీజీఆర్ఎస్ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మండల స్థాయి కాకుండా కలెక్టరేట్ కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే ఆయన యొక్క గ్రీవెన్స్ ఏంటంటే, ముఖ్యంగా అతనికి సర్వే నెంబరు 129లో 130, అదే 129లో 40 సెంట్స్ ఇక్కడ ఉంది. అదేవిధంగా ఈ సర్వే నెంబర్ 88 దువ్వూరు విలేజ్లో ఒక 7 సెంట్స్ ఉంది. టోటల్గా ఆయనకి ఒక 48 సెంట్స్ దాకా మన రికార్డు ప్రకారంగా అవైలబుల్గా ఉంది ల్యాండ్. అయితే ఆయన ఆరోపణ ఏంటంటే, అతనికి సంబంధించిన ల్యాండ్ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చారు, ఇరిగేషన్ కెనాల్లో ఉందని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశం మామూలుగా అయితే. కానీ దీని మీద గతంలో కూడా కొంతమంది సర్వేర్లు కానివ్వండి, డిప్యూటీ సర్వేర్ కేటర్ కానివ్వండి, తర్వాత తహసీల్దార్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వెరిఫై చేసి ఫీల్డ్లో రిపోర్టు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఇచ్చిన రిపోర్టుల ప్రకారంగా అయితే అతని ల్యాండ్ ఇరిగేషన్ దాంట్లో ఉన్నట్టుగా అయితే లేదు. యాజ్ పర్ రికార్డ్స్ ఆర్ఎస్ఆర్ కూడా చూడటం జరిగింది, వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో కూడా సర్వే నెంబర్ 129కి సంబంధించిన ల్యాండ్ అయితే కాలువలో లేదు. 130లో మాత్రం ఒక 4 సబ్ డివిజన్లు ఉన్నాయి. ఆ 4 సబ్ డివిజన్లు కూడా క్లబ్ చేసేసి గతంలోనే అది కెనాల్గా చూపించడం జరిగింది. యాజ్ పర్ ఆర్ఎస్ఆర్ కూడా చూపించడం జరిగింది. ఓల్డ్ ఆర్ఎస్ఆర్ ఏదైతే మనకి ఇంప్లిమెంటెడ్ ఆర్ఎస్ఆర్ ఉందో దాంట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు. అయితే ఇదంతా కూడా మీరు కరెక్ట్గా చేయటం లేదనేది ఆయన యొక్క ఉద్దేశం. కానీ మనకి భూమి మీద చూసినా కానీ, యాజ్ పర్ రికార్డ్ చూసినా కానీ అది టాలీ అవుతుంది. ఆయన చెప్పింది అనేది కరెక్ట్ కాదు అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది ఒకసారి నేను ఫీల్డ్ కూడా వచ్చి చూద్దామని చెప్పేసి రావడం జరిగింది. అంటే ఫ్రీక్వెంట్గా వచ్చి మాకు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఇష్యూ కూడా ఒకసారి ఫీల్డ్కి వచ్చి చూస్తే మనకి క్లారిటీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో రావడం జరిగింది. ఇది ఒకసారి రికార్డు వెరిఫై చేసాము. రికార్డుగా చూస్తే మాత్రం అది అతను చెప్పేది కరెక్ట్ కాదు అనేది తెలుస్తూ ఉంది. ఒకసారి ఫీల్డ్ కూడా వెరిఫై చేస్తాము. ఫీల్డ్ కూడా చూసేసి అతను తగిన సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. Thank you.
Please subscribe SS News AP.